రాజవొమ్మంగి ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీలు, బాలింతలు, చంటిపిల్లల కోసం ప్రత్యేక వైద్య శిబిరాన్ని నిర్వహించారు. స్థానిక వైద్యాధికారి డాక్టర్ అజయ్ రాకేష్ వర్మ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించిన వైద్య శిబిరంలో రాజమండ్రి రామకృష్ణ మిషన్ కు చెందిన వైద్య నిపుణులు డాక్టర్ రామారావు రోగులను పరీక్షించి మందులు పంపిణీ చేశారు. బిడ్డకు తల్లిపాలే శ్రేష్టమని చెప్పిన ఆయన పిల్లలకు పౌష్టికాహారం ఇచ్చే విషయంలో జాగ్రత్తలు పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్ఈఓ గోవిందబాబు, సుధాకర్, శామ్యూల్, సత్తార్, లక్ష్మణ్, అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు.
నువ్వేం చెప్తున్నావు కావేరి? ఇప్పుడు ఏమైందని నేను వదినకి ఏం చెప్పాలి? కాస్త వివరంగా చెప్పు. అరే షబ్నం.
కాకినాడకి మన రిఫరల్ దగ్గరుండి పంపించడం కూడా జరుగుతుంది. అలాగే ఎండాకాలం కాబట్టి వచ్చిన వాళ్ళకి అల్పాహారం, పెరుగన్నం కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఎవరిని కూడా వదలకుండా అందరినీ ప్రతి విషయంలో కూడా కూలంకషంగా చర్చించి మీతో మాట్లాడి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితమైనటువంటి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు ఇచ్చి సూచనలు కూడా డాక్టర్ గారికి చంటిపిల్లల వ్యాధి నిపుణులు మనకి ఏలేశ్వరం నుంచి డాక్టర్ బి రామారావు గారు వచ్చి ఉన్నారు.
ఈ పెడియాట్రిక్ క్యాంపులు పెట్టడం జరిగింది. ఇప్పుడు పిల్లలకి ఎందుకు క్యాంపులు పెడుతున్నారంటే పిల్లలు ఏదో చచ్చిపోతున్నారు, ఇక్కడ చుట్టుపక్కల ఎక్స్పైర్డ్ అవుతున్నారు ఉద్దేశంతో క్యాంపులు పెట్టడం జరిగింది.
మైక్ దగ్గర పెట్టుకున్నాను
మామూలుగా పిల్లలు చచ్చిపోవడం అనేది ఎక్కడ జరగటం అసలు. ఎందుకంటే నేను చూసిన వాటిలో పిల్లలు చచ్చిపోతున్నారని మీరే గెస్ చేసుకొని మీరే అంటున్నారు. పిల్లలకి చచ్చిపోవడం కాదు, పాలు సరిగా సరిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. 70 మందిలో 40, దాదాపు 60 మంది దాకా పిల్లలకు పాలు సరిపోవడం లేదు. తెలియటం వాళ్ళకి పాలు సరిపోవడం లేదు అని తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే పాలు ఇస్తున్నాం కాబట్టి పాలు వస్తున్నాయి కాబట్టి పాలు తాగుతున్నారు, దానివల్ల బ్లడ్ తక్కువైపోతుంది. పాలు ఇప్పుడు మీరు అన్నం తినకపోతే నీరసం వచ్చేస్తుంది. పిల్లలకు పాలు తాగకపోతే ఆటోమేటిక్గా మీకు వాళ్ళకి బలహీనపడి రక్తం తగ్గిపోతుంది. దానివల్ల మీకు తెలియదు. ఒకవేళ హాస్పిటల్కి పోదామంటే ఇప్పుడు హాస్పిటల్కి వద్దని మీరు ఇంటి దగ్గర పెద్దవాళ్ళు విలేజెస్లో ఏం చేశారంటే ఈ నాటు మందులు వాడటం వీటికి అలవాటు పడతారు. ఇది వేస్తే తగ్గిపోతుంది, దీనివల్ల పోవద్దని. చివరికి ఇవన్నీ వాడిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వస్తారు. హాస్పిటల్కి వచ్చిన వల్ల అప్పుడు చేయడానికి కొద్దిగా కష్టం అవుతుంది డాక్టర్లకి. ఇప్పుడు ఎందుకంటే మీరు బాగా రక్తం క్షీణించిన తర్వాత సీరియస్గా ఉన్న తర్వాత వైద్యం చేయడం ఎంత కష్టం. అదే మీరు కనుక స్టార్టింగ్లోనే మీరు చిన్న ప్రాబ్లం ఉన్నా కనుక వచ్చినట్టయితే దాన్ని మనం చేయడానికి వీలవుతుంది.
సార్.